ఆ పని చేసేటప్పుడు కళ్ళు మూసుకుంటారు, ఏంటిది అది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆ పని చేసేటప్పుడు కళ్ళు మూసుకుంటారు, ఏంటిది అది?
ఇంకేముంది అదే, ఇంకేముంది అదే.
రాత్రికి లోపల పెడతారు, ఉదయానికి బయటికి తీస్తారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రాత్రికి లోపల పెడతారు, ఉదయానికి బయటికి తీస్తారు.
నిన్న రాత్రి రతానంటివి బాబయ్యా, ఏడాదింటి వేడవంటివి.
ఇది నీకు పనిష్మెంట్, మనోడికి ఎంజాయ్మెంట్. ఓకేనా?
ఓకే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
ఒళ్ళో పడ్డ పెట్టుకొని ముద్దు పెట్టు.
ఏ పనిష్మెంట్ రా, ఏ పనిష్మెంట్ రా.
ఆడకాదు, లిప్స్ మీద, లిప్స్ మీద.
పిల్లందరూ తింటకెళ్ళి, పిల్లందరూ తింటకెళ్ళి.
పెట్టు.
ఇదేం కర్మరా దేవుడా.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబీ.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
ఫైనల్ గా మీరు
ఇప్పుడు
అన్నకు పెట్టు, ఇప్పుడు అన్నకు పెట్టు.
తనను తానే మింగి మాయమయ్యేది ఏంటిది?
తనకు తానే మింగి మాయమా? ప్రేమ. ప్రేమ.
ఎట్లా ప్రేమ?
ఇలా వస్తుంది రేపు పోతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Hi.
Hi.
Hi. Name?
Charan Teja. Siddhu.
Siddhu. సరే, నేను చిన్న పొడుపు కథలు అడుగుతా, చెప్పకపోతే కనుక చిన్న టాస్క్ ఉంటుంది. ఓకే?
Okay okay okay.
ఆ పని చేసేటప్పుడు కళ్ళు మూసుకుంటారు, ఏంటిది అది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆ పని చేసేటప్పుడు కళ్ళు మూసుకుంటారు, ఏంటిది అది? కానివ్వండి కానివ్వండి.
ఇంకేముంది అదే, ఇంకేముంది అదే.
అదే ఏంటిది?
ఇంకేముంది అదే.
అదే అంటే చెప్పు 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 చెప్పు.
సార్ సలాడ్ చెప్పు. Sir salad.
కాదు కాదు.
క్వశ్చన్ ఏంటి?
ఆ పని చేసేటప్పుడు కళ్ళు మూసుకుంటాం.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సరే అయితే మీరు చెప్పలే. అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మ కోటి పువ్వులు, అన్ని పువ్వుల్లో రెండే కాయలు. ఏంటిది అది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కాయలు
కాదు. సరిగ్గా చెప్తున్నా వినండి. అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మకు కొమ్మకు కోటి పువ్వులు.
నాకు అర్థం కాలేదు సార్.
కొమ్మ కొమ్మ కోటి పువ్వులు, అన్ని పువ్వుల్లో రెండే కాయలు ఉంటాయి. ఏంటిది అది?
ఏమో నాకు తెలియదు. తెలీదు.
అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మ కోటి పువ్వులు, మొత్తాన్ని కలిపి 2 కాయలు. ఏంటిది అది? ఏంది నవ్వుతున్నావు ఏంది బ్రో?
ఏమైందిరా? నవ్వకండి,
చెప్పండి. 3 కరెక్ట్ చెప్తే ఏం కాదు, కానీ 2 చెప్పి 3 రాంగ్ చెప్తే మాత్రం చిన్న పనిష్మెంట్ కూడా ఉంటుంది. కానీ
చెప్పు చదువు, చెప్పు చదువు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
అడుగులు ఉన్నా కాళ్ళు లేనిది ఏంటి?
అడుగులున్నా కాళ్ళు
అడుగులు ఉంటాయి చేపకు. కాకపోతే అది మీరు స్కూల్లో కూడా యూజ్ చేస్తారు, స్కూల్ కాలేజెస్లో కూడా యూజ్ చేస్తారు. స్కూల్ కాలేజెస్ కాదు కానీ ప్రతి సాఫ్ట్వేర్ ఆఫీస్లో ప్రతి ఒక్క చోట యూజ్ చేస్తారు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు. ఏంటిది అది? కాళ్ళు ఉండవు. అడుగులు ఉంటాయి కాళ్ళు ఉండవు.
చీపురు.
ఆ?
మేఘాలు.
మేఘాలకి అడుగులు ఉంటాయా?
చీపురు. చీపురు.
చీపురుకి అడుగులు ఉంటాయా?
చెప్పులు.
కాదు, అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు దానికి.
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు. చీమ.
కాదు, దానికి కాళ్ళు ఉంటాయిగా.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవా?
అడుగులున్నా కాళ్ళు ఉండవు.
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు.
మనం వాడతాం అది, స్కూల్లో బాగా వాడతాము.
చెప్పులు.
కాదు, స్కూల్లో కాదు, నార్మల్ కూడా వాడతాం చెప్పులు స్కూల్లోనైనా. క్లూజ్ కూడా ఇచ్చాను నేను.
అడుగు లేనిది.
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు లేవు దానికి. అది అటు జరగాలన్నా ఇటు జరగాలన్నా కూడా ఒకరి మీద ఆధారపడి ఉంటుంది.
Table. Table.
Okay, chair. Actually chair, ఎందుకంటే అటు ఇటు జరుగుతుంది. టేబుల్ అయితే స్థిరంగా ఉంటుంది.
జరుగుతుంది కదా.
టేబుల్ నువ్వు పొదుగులు జరుపుతూ ఉంటావా?
దాని కూడా
దానికి ఇద్దరు కావాలా? ఓకేనా, ఒకటి చెప్పిర్రు అనుకో. ఆంటీకి అమ్మాయికి తేడా ఏంటి?
అంటే అది రే రామ్.
కాదు.
ఆంటీ ఏమో ఏజ్ బార్ ఉంటది, అమ్మాయి ఏమో
ఏజ్ డిఫరెన్స్.
డిఫరెన్స్.
ఓకే, ఇది కూడా కరెక్టే. రాత్రికి లోపల పెడతారు, ఉదయానికి బయటికి తీస్తారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రాత్రికి లోపల పెడతారు, ఉదయానికి బయటికి తీస్తారు.
నిన్న రాత్రి రతానంటివి బాబయ్యా, ఏడాదింటి వేడావంటివి.
చెప్పు బ్రో.
బైక్
కాదు, బైక్ రాత్రి కూడా లోపల పెడతాం, బయటనే ఉంటుంది అది.
మేము ఇంట్లో
ఎవరో కొంత. అవును, నువ్వు ఇంట్లో పెడతావని అందరికి పెడతా. సరే, ఇప్పుడు బైక్ అన్నావు, బైక్ లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
సైకిల్ సైకిల్.
కానీ
బల్బు, ఎల్ఈడి లైట్
కాదు, అది రాత్రి బయట ఉన్నప్పుడు తీసి మళ్ళీ లోపల పెడతారా?
లోపల పెట్టుకుంటారా? దొంగలు ఎత్తుకుపోతారు కదా,
పెట్టుకుంటారా? ఏది 24? సరే అయితే రోడ్ స్ట్రీట్ మీద ఎందుకున్నాయి?
ఆ రోడ్డు పోలు ఎక్కలేరు కదా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
సరే అయితే ఒక ముళ్ళు లేస్తే రెండు గుండ్రంగా ఉంటాయి. ఒక ముళ్ళు లేస్తే రెండు గుండ్రంగా ఉంటాయి, ఏంటిది అది? నా వల్ల నేను పోతా సార్. సరే కానీ ఇంతకైతే బ్రో ఫన్నీ ఫన్నీకి ఇచ్చింది కానీ ఒక పనిష్మెంట్ బ్రోకి కరెక్ట్ చెప్పలేదు కదా బ్రో. ట్రూతా డేరా? ఇదంతా కాదు కానీ నేను ఒక సాంగ్ చెప్తా, ఆ సాంగ్కి డ్యాన్స్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి.
చెప్పు చదువు.
చెప్పు చెప్పు.
మా చదువు చెప్పండి ఏంది, చెప్పండి ఏంది?
ట్రూతా డేరా? లేకపోతే ఒక సాంగ్కి డ్యాన్స్ చేయాలి.
ఏం సాంగ్ అది?
ఏ సాంగ్ అన్నా కానీ ఒక సాంగ్ ఇస్తా, డ్యాన్స్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి.
ఎన్ని నిమిషాలు డ్యాన్స్?
ఒక 20 సెకండ్స్ చాలు, ఎన్నో నిమిషాలు అవసరం లేదు. నీ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవాలా?
లాస్ట్ టైం వల్ల
నీ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవాలా? అది కదా.
అమ్మో, మా మ్యారేజ్ అయిపోయింది ఆల్రెడీ, అది చదువుతుంది. మా మ్యారేజ్ అయిపోయింది ఆల్రెడీ, అది చదువుతుంది.
అందరికి మ్యారేజ్ అయింది, కెమెరామెన్ కూడా మ్యారేజ్ అయింది, కెమెరామెన్ కూడా మ్యారేజ్ అయింది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏంది ట్రూతా డేరా డాన్సా? ట్రూతా డేరా డాన్సా? చెప్పు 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 చెప్పు.
ట్రూత్.
ట్రూతా? నిజాలు మాట్లాడుకుందాం. నీ పెళ్ళి కాక ముందు నువ్వు ఎంతమంది లవ్ చేసావు?
నేను ఒక్కరిని చేసా, ఒక్కరిని చేసా, ఒక్కరిని చేసా.
మీ ఆవిడ పేరు కాదు, వాళ్ళు కాక అందరూ అదే డైలాగ్ చెప్తారు. అది కాదు, ట్రూత్ చెప్తానన్నావు, ట్రూతే చెప్పాలా?
ట్రూత్ చెప్తున్నా, ట్రూత్ చెప్తున్నా.
నేను నమ్మనికి ఆడన్న ఆస్కారం ఉందా బ్రో?
చేశాను బ్రో.
ఎవరిని బ్రో?
ఒక పిల్లని.
పేరు చెప్పు.
రష్మిక. రష్మిక.
ఓ
అబ్బో.
ఇది కాదు, నిజం చెప్పు.
చెప్పు. రష్మికనే.
ఆయన చెప్తాను నాయన దారా ఇలియానా అని. అబ్బాయి ట్రూత్ చెప్పమని ట్రూత్ చెప్పట్లేదు, డేర్ అడిగితే డేర్ చేయట్లేదు. అబ్బాయి ట్రూత్ చెప్పమని ట్రూత్ చెప్పట్లేదు, డేర్ అడిగితే డేర్ చేయట్లేదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
రష్మిక
ఎవరు? రష్మిక అమ్మాయి. నిజంగానేనా?
అవును.
ఏ క్లాస్ లో?
10th లో.
10th లో. ఎట్లా బ్రేకప్ అయింది?
ఆమె మ్యారేజ్ అయిపోయింది, మేము విడిచి పెట్టేసాం.
లెఫ్ట్ కెమెరా. రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
సరే అయితే
అన్నాక అమ్మాయిలు కరవా బస్సులు కరవా, అన్నాక అమ్మాయిలు కరవా బస్సులు కరవా, అది కాకపోతే ఇంకోటి వస్తుంది.
సప్పలు కొట్టండి, మీరు సప్పలు కొట్టండి. లేదు
అందుకోసం అని చెప్పేసి
అది పోతే ఓనీలో ఇంకో బండి దొరికింది కదా అని మేము ఆ బండిని వాడుకుంటున్నాం కదా, ఆ బండిని వాడుకుంటున్నాం కదా. ఇప్పుడు బండి అమ్మేసుకున్నామని నా పైన నడుచుకుంటూ వెళ్దామా, ఇంకో బండి కొంటాం కదా కొత్తది, అంతే కదా.
ఓకే బ్రో. బ్రో ఇప్పుడు నువ్వు సాంగ్స్ పాడతావా? మంచి సాంగ్ పాడు, ప్యారడీ సాంగ్ అది.
లేదు.
పాడు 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 పాడు. సరే ఏం చెప్తావు? ట్రూతా డేరా? ట్రూతా డేరా? ట్రూతా డేరా? చెప్పు బ్రో, చెప్పు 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 చెప్పు.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతువా, సిగ్గుచనం లేదు నీకు.
ట్రూత్ అంటే ఏం అడుగుతా నాకే తెలియదు. చెప్పనా? ట్రూతేనా? నీకు ఎన్ని లవ్ స్టోరీలు ఉన్నాయి బ్రో? ఎన్ని లవ్ స్టోరీలు ఉన్నాయి?
నాకు లవ్ స్టోరీ లేదు బ్రో.
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
మ్యారేజ్ అయిందా?
లేదు, కాలేదు.
నలిపితే నిలబడుతుంది, ఉమ్ము వేసి హోల్లో పెడతారు, ఏంటిది అది?
బబుల్ గమ్.
అది నలిపితే నిలబడుతుందా?
నిలబెడతాడు మావాడు, నిలబెడతాడు మావాడు, నిలబెడతాడు మావాడు.
మళ్ళా నలిపితే నిలబడుతుంది, ఉమ్ము వేసి హోల్లో పెడతారు, ఏంటిది అది? ఓకే, ఆ పని చేసేటప్పుడు వాళ్ళ కళ్ళు మూసుకుంటారు. చెప్పు అసలు. చెప్పు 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 చెప్పు. మనోడికి రెండో పనిష్మెంట్ కూడా రెడీగా ఉంది ఈసారి. ఈసారి డైరెక్ట్ వేరే పనిష్మెంట్. సముద్రంలో పుట్టి పెరిగి ఊర్లోకి వచ్చి అరుస్తుంది, ఏంటిది అది? సముద్రంలోనే పుట్టుతుంది, పెరుగుతుంది, ఊర్లోకి వచ్చి అరుస్తుంది.
కష్కే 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 అంటారు, గవ్వం.
ఓకే సూపర్, బాగా చెప్పారు ఆన్సర్.
ముగ్గురు అన్న తమ్ములకు రాత్రి పగలు నడుస్తూ ఉంటారు, వారు ఎవరు?
రిక్షా.
ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు.
ఫ్యాన్ రెక్కలు.
అవును, ఫ్యాన్ రెక్కలు అన్నారు. మనం ఆఫ్ చేస్తే ఆగుతుంది కదా, తిరుగుతూనే ఉంటుందా?
భూమి.
ఆ?
భూమి.
భూమి 24 గంటలు తిరుగుతుంది. అది కాదు, ముగ్గురు ఉంటారు అన్నదమ్ములు. ముగ్గురు అన్నదమ్ముళ్ళు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు, అక్కడనే నడుస్తారు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళరు.
Cooler fan.
కాదు, కూలర్ ఫ్యాన్ ఆఫ్ చేస్తాం కదా మధ్యలో.
కూలర్ కదా.
క్లూ నా దగ్గరనే ఉంది మళ్ళా. Yes correct. నీ మూడు అయిపోయింది. మూడు అయిపోయినాయి అంటే వాటిలో చెప్పలేదుగా, అయిపోయింది, మూడు అయిపోయింది. కాకపోతే వాటిలో చెప్పలేదుగా కొన్ని. నీకు ఒక చిన్న పనిష్మెంట్ ఇస్తా బ్రో, ఖచ్చితంగా చేయాలా? ట్రూత్ అంటే డేర్ దీనికి లేదు, నువ్వు మధ్యలో లేచిపోతే ఎట్లా అడుగుతారు? ట్రూత్ అంటే డేర్.
ఇది
నీకు కాదు, ఇది నీకు పనిష్మెంట్, మనోడికి ఎంజాయ్మెంట్. ఓకేనా? ఓకే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్ప.
చేస్తావా పక్కాగా? మీ వాడికి ముద్దు పెట్టు లేచి, ఒళ్ళో పడ్డ పెట్టుకొని ముద్దు పెట్టు, ఒళ్ళో పడ్డ పెట్టుకొని ముద్దు పెట్టు.
ఏ పనిష్మెంట్ రా, ఏ పనిష్మెంట్ రా?
ముద్దు పెట్టు. నీకు కాదు పనిష్మెంట్, మనోడికి టాస్క్ నీకు. కానీ
ఏమైంది? ఏమైంది?
వెన్నెల్లో చుక్కల చటున పందిరిలో అందాల సందడిలో పరువాల
ఆడకాదు, లిప్స్ మీద, లిప్స్ మీద.
నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
మావాడు తాళం చేయకండి ఎలా మొత్తం గలీజ్ గలీజ్. పిల్లలందరూ తింటకెళ్ళి వెళ్తాం, పిల్లలందరూ తింటకెళ్ళి వెళ్తాం.
సరే పెట్టు పెట్టు.
ఫైనల్ గా మీరు
పెట్టలే ఏంది తలారి చెప్పుతే అయిపోయినట్ట. మా దగ్గర సాక్ష్యాలు ఉంటాయి, కరెక్ట్ ముందు పెట్టాలా?
ఇదేం కర్మరా దేవుడా.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబీ.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
ఇప్పుడు అన్నకి పెట్టు, ఇప్పుడు అన్నకి పెట్టు.
తనను తానే మింగి మాయమయ్యేది ఏంటిది?
తనకు తానే మింగి మాయమా?
ఉమ్ము. తనకు తానే మింగి మాయమవుతుంది, కాకపోతే అది మన జీవితాల్లో వెలుగును చూపిస్తుంది. అది ఉన్నంతసేపు వెలుగు ఉంటుంది బాగా.
చందమామ.
కాదు, మాయమవుతుంది మళ్ళీ వస్తుందిగా.
ప్రేమ. ప్రేమ.
ఎట్లా ప్రేమ?
ఇలా వస్తుంది రేపు పోతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కాదు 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 కాదు, ఫన్నీ క్వశ్చన్స్ అని చెప్పా.
ఏమో తెలియదా అన్న.
సరే అయితే ఐదో క్వశ్చన్. ముగ్గురు అన్నదమ్ముళ్ళు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు, వారు ఎవరు? ముగ్గురు అన్నదమ్ములు.
తెలియదు అన్న.
మీరు అన్ని అడిగిర్రు అన్న, గిఫ్ట్ ఇవ్వాలన్నా అదన్నా ఇదన్నా అడిగిర్రు. నేను 5 క్వశ్చన్లు ఒక్కదాన్ని కరెక్ట్ చెప్పాను.
చదివే చక్కగా రాదన్న, నువ్వు ఇంకా దీని ఏమడుగుతా, నీ మేడికి చెప్పాలి చెప్పు. కాలేజీలు బంగొట్టి ట్యాంక్ బండ్లో తిరగనికి వచ్చినాం. కాలేజీలు బంగొట్టి ట్యాంక్ బండ్లో తిరగనికి వచ్చినాం.
సరే, ఏ కాలేజ్ మంది?
Hotel management.
Hotel management, super. సరే అయితే ఏది చెప్పలేదు కదా, చిన్న పనిష్మెంట్ ఉంది.
వీడియో తీయకురా పనిష్మెంట్.
పనిష్మెంట్ ఇచ్చేటప్పుడు వీడియో తీయాలి కదా ఖచ్చితంగా.
సరే.
సరేనా? ఒక సాంగ్ ఉంది, ఆ సాంగ్ మీరు స్టెప్ వేసి మీ ఇన్స్టాగ్రామ్ లో కొలాబరేషన్ కొట్టాలా.
అయ్యా, ఇదేదానా వద్దానా, ఇదేదానా వద్దానా?
కావాలంటే లిప్సింగ్ అన్న ఇచ్చుకోండి.
ఏ ఛీ, ఏ ఛీ. వద్దానా?
సరే, ఒక ప్రాంక్ కాల్ చేయాలా?
సరే చేస్తామన్నా.
అక్కకు ఫోన్ చేసి అక్క 1000 రూపాయలు ఫోన్ పే కొట్టక్క.
ఏడునో అక్క, ఏడునో అక్క, ఏడునో అక్క? స్టేడియం దగ్గరనా అక్క? ఇది నేరేడ్మెట్ కన్నా శ్రవణ్ గానికి యాక్సిడెంట్ అయింది అక్క, చిన్న యాక్సిడెంట్. ఒక 1000 రూపాయలు అంటే అర్జెంట్ పంపవు అక్క, రేపు పొద్దుగాల ఇచ్చేసా.
అయ్యా నా దగ్గర లేవు శ్రవణ్, అయ్యా నా దగ్గర లేవు శ్రవణ్.
చూడు అక్క.
అయ్యా నిజంగా లేవు, నేను అంత మెయింటైన్ చేయను.
సరే అక్క, ఇంకొకటి ఒకటి చెప్పాలా అక్క? అక్క లవ్ you అక్క. ఒక అమ్మాయితో లేచిపోతే నాకు కాపాడతావా అక్క? ఒక అమ్మాయితో లేచిపోతే నాకు కాపాడతావా అక్క? కాపాడతావా అక్క? కాపాడతావా? హెల్ప్ చేస్తావా? హెల్ప్ చేస్తావా?
చేస్తా, చేస్తా.
అక్క ఏం లేదు అక్క, చిన్న ప్రాంక్ కాల్ నుంచి నీకు ప్రాంక్ కాల్ చేయంటే చేసిన అక్క. Guys please subscribe to Gaalisantha YouTube channel.
Gaalisantha.
Like, share and subscribe Gaalisantha.
Thank you, thank you bro.
Gaalisantha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, thank you bro, thank you, thank you bro, thank you bro.
మరిన్ని వీడియోలు ఇలాంటి చేయాలి, ఇలాంటి వీడియోలు మరిన్ని కొన్ని చేయాలి అంటున్నాం.
చెప్పు అయితే.
ఛానల్ ద్వారా వేరే వారికి ఓకే, చేయించాలి, ఫాలోవర్స్ వాళ్ళు కానీ, ఫాలోవర్స్ వాళ్ళు కానీ.
చేస్తాం. Thank you, మళ్ళీ కలుద్దాం ఈసారి.